మన తెలుగుదేశం పార్టీని నెగ్గించుకోవాలండి స్త్రీలందరం కూడా. ఎందుకంటే స్త్రీ స్త్రీలకి ఇంపార్టెంట్గా, మహిళ ఇంపార్టెంట్గా ఇల్లుని దిద్దగలుగుతుందని చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు కాబట్టి ఆయన ఆలోచన విధానం చాలా గొప్పదే. కాబట్టి మహిళలుగా మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు పెట్టిన మేనిఫెస్టోలో కూడా ఏం పెట్టారంటే, దీపం పథకం కింద మూడు గ్యాస్ బండ్లు మనకు ఫ్రీ ఇస్తానని చెప్పారు. కంపల్సరీగా ఇస్తారు. అలాగే మనకి బస్ ప్రయాణం కూడా ఉచితమని చెప్పారు స్త్రీలకి. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ స్త్రీ కూడా ఇంట్లో కూర్చుని ఉండే స్త్రీలు కాదని ఆయనకు తెలుసు. ఎందుకంటే భవిష్యత్తులో మనకు చాలా వ్యాపారాలు పెట్టుకోవడానికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారాగా కానీ లేకపోతే ఎన్నో రుణాలు ఇప్పించి మనకి ఆ దానివల్ల మన వ్యాపారాలు పెట్టుకున్నామని తెలుసు, ఆయన ఉద్యోగాలు చేస్తున్నామని తెలుసు. కాబట్టి ఆయన స్త్రీలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా పెట్టారు. దానికోసం తర్వాత తల్లి వందనం కింద పదిహేను వేలు, నిజంగా ప్రతి బిడ్డ కూడా తల్లికి రుణపడి ఉండాలని తల్లి వందనం మంచి పేరు నిర్ణయించి పెట్టారు. మరి ఆయన మంచి ఆలోచన విధానం ఎంతో గొప్పది, అది మీరు అందరూ కూడా గ్రహించండి. తర్వాత ఎవరో ఇంట్లో ఉన్న యా నలభై సంవత్సరాల నుంచి అరవై అంటే పెన్షన్ వచ్చే వరకు కూడా పదిహేను వందలు ఇస్తానంటున్నారు. ఇవన్నీ కూడా మీరు గమనించి గ్యారంటీగా మీరు చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేస్తే ఇవన్నీ కూడా మనం అనుభవిస్తాం. ఎందుకంటే అక్కడ మరి రేవంత్ రెడ్డి గారు చేయడమే కాదు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ఎక్కువ చేస్తారు. దాన్ని డెవలప్ చేసింది ఈ రోజు రాజ రాజధానిగా హైదరాబాద్ ఉన్నదంటే ఎక్కడి నుంచి అనేక మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఉద్యోగాలు అక్కడ చేస్తున్నారంటే ఐటీలు తెచ్చి అన్ని తెచ్చి అది ఎవరి వల్ల? మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ చేశారు కాబట్టి. మనం ఒక పది సంవత్సరాలు ఆయనకి అవకాశం ఇస్తే దాన్ని మించిన రాజధాని కాదు, దానికంటే అసలు అమెరికా ఇలాంటి ఏ దేశాలు కూడా పనిచేయ మన ముందు అంత అభివృద్ధి పదంలోకి మనల్ని నడిపిస్తారు. మనం చూడకపోయినా అంత అభివృద్ధిని మన పిల్లలు చూస్తారు. కాబట్టి కంపల్సరీగా మీరందరూ కూడా దయచేసి దయచేసి ముఖ్యంగా స్త్రీలందరూ కూడా గమనించండి ఈ విషయాలన్నీ. ఉచిత పథకాల కోసం అని చెప్పట్లేదు నేను. గమనిస్తే రేపు పొద్దున మన పిల్లల భవిష్యత్తు అమెరికా వెళ్ళో ఆస్ట్రేలియాలో ఇంగ్లాండ్ వెళ్ళో చదువుకోవాల్సిన పని కర్మ వాళ్ళకి పట్టలేదు. వాళ్ళు అక్కడ మనం ఇక్కడ బాధలు పట్టు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఇది తీసుకుంటారని నేను నమ్మ నేను నమ్మకంతో మాట్లాడుతున్నాను. కాబట్టి కంపల్సరీగా తెలుగుదేశానికి ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం సీఎం చేసుకుంటే మన అదృష్టవంతులు అవుతాము. ఆయన సీఎం అవుతే మన అదృష్టవంతులు. అందరికీ వందనాలు.